హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో అయితే పోలీపాడ్యం రోజు మార్నింగ్ తీసానండి. ఆ రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే దీపారాధన చేసుకుందామనేసి నేనైతే మార్నింగ్ త్రీకే లేచాను. ఇక లేచి బయటికి రాగానే ఏ అలజడి లేకుండా ఎంతో ప్రశాంతంగా అయితే ఉందండి. మార్నింగ్ ఇలాంటి టైంలో మనం పూజ చేసుకున్న, ధ్యానం చేసుకున్న, పిల్లలు చదువుకున్న చాలా మంచిది కదా. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగుంటుంది. ఇక బయటికి వచ్చి ఇక నా పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఈ రోజుతో ఈ పోలీ పాడ్యంతో కార్తీక మాసం అయితే కంప్లీట్ అయిపోతుంది కదా. కార్తీక మాసంను అనేది శివకేశవులకు ఎంతో ప్రత్యేకమైనది. కార్తీక మాసం మొత్తం ఇద్దరు శివకేశవులు ఇద్దరిని తలుచుకుంటూ ఎన్నో పూజలు, ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అయితే చేసుకుంటాం కదా. ఈ కార్తీక మాసం సందర్భంగా నేనైతే నా నా లైఫ్లో ఈ కార్తీక మాసంలో జరిగిన ఒక చిన్న సంఘటన అయితే మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నానండి. ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మా పెళ్ళైన తర్వాత నాకు టెన్ ఫైవ్ ఇయర్స్ వరకు పిల్లలు లేరు. చాలా బాధపడేదాన్ని, ఇంకా నాకు పిల్లలు కావట్లేదు ఏంటి, హాస్పిటల్కి వెళ్ళినా ఏదైనా కానీ ఏం ప్రాబ్లం లేదు అంటున్నారు, ఎందుకు నాకు పిల్లలు కావట్లేదు అనేది చాలా బాధపడ్డానండి. మొక్కని దేవుడు లేదు, వెళ్ళని హాస్పిటల్ లేదు అన్నట్టు ఉండేది. చాలా అంటే రోజు ప్రతిరోజు బాధపడేదాన్ని, ఎందుకు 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 అయితలేదు అనేసి. అయితే నేనే గుళ్ళకైతే ప్రతి పూజ, నాకు తెలిసిన ప్రతి పూజ చేశాను. ఏ దేవుడైనా కరుణ కరుణిస్తాడేమో అవుతుందేమో అన్న దాంతో ప్రతి పూజలు చేశాను. అయితే అలా అప్పుడు ఆ టైంలో నా కార్తీక మాసంలో డైలీ దీపారాధన ఇలాగే చేసుకుంటున్నాను. కార్తీక పౌర్ణమి రోజు కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ మా మేము ఉండే దగ్గర పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట. ఆ టెంపుల్లో అది సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరుగుతుంది. అప్పుడు ఆ సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్ళామన్నమాట. అక్కడ సామూహికంగా అందరూ చేసుకుంటున్నారు. మేము వ్రతంలో కూర్చోలేదు కానీ చూడడానికైతే వెళ్ళామన్నమాట. పూజకి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ జరుగుతుంది, పూజ స్టార్ట్ అయిపోయింది. చాలామంది, అది పెద్ద హాల్ అనమాట, టెంపుల్ మొత్తం చాలా పెద్ద హాల్. అందులో కూర్చున్నాము. నేను స్టార్టింగ్ స్వామివారి పీఠానికి దగ్గరలోనే నేను కూర్చున్నా. ఇక వెనకాల చాలామంది ఉన్నారు. ఆ లాస్ట్ లాస్ట్లో ఎక్కడో గేటుకు దగ్గరలో హాల్ చివర్లో ఒక బాబు బాగా ఏడుస్తున్నాడు అనమాట. చిన్న బాబు, ఆల్మోస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ ఏజ్ ఉంటుంది అంతే. ఆ బాబు చాలా ఏడుస్తున్నాడు, వాళ్ళ అమ్మని కూర్చొనివ్వట్లేదు.
వాళ్ళ అమ్మని కూర్చొనివ్వట్లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నాడు. నేను ముందు స్వామివారిని చూస్తూ కూర్చున్నాను అనమాట. ఏమైందో ఏమో తెలియదు, నేను బాధపడుతున్నా మనసులో, ఏంటి స్వామి నాకు ఇంకా పిల్లలు కావట్లేదు అని బాధపడుతున్నా. సడన్గా ఒక్క నిమిషం ఆ బాబు ఏడుపు ఆపేశాడు. ఏడుపు ఆపేసి ముందున్న నా దగ్గరికి పరిగెత్తుకుంటూ అందరినీ దాటుకుంటూ, దారిలో ఉన్న వాళ్ళందరినీ దాటుకుంటూ నా దగ్గరకు వచ్చి నన్ను సడన్గా హగ్ చేసుకున్నారు. ఆ టైంలో నాకు ఏం చేయాలనేది కూడా అర్థం కాలేదు. బాబును అలాగే పట్టుకున్నా, నా కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ఎవరైనా తెలిసిన వాళ్ళమ్మా అని ఎవరైనా అంటే నాకు తెలియదండి అని నేను అన్నా. తర్వాత బాబు నా మీద కూర్చున్నాడు. ఒక టూ మినిట్స్ అలా, టూ సెకండ్స్ అట్లా నా మీద కూర్చున్నాడు, మళ్ళీ వెళ్ళిపోయిండు. నాకు అర్థం కాలేదు, ఏంటి ఈ అప్పుడు స్వామివారు వచ్చి నన్ను బాధపడుకో అని అన్నారా ఏంటి అని నాకు అర్థం కాలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత మా వారు చెప్తే ఏం కాదు బాధపడకు, అంతా మంచి జరుగుతుంది అని అన్నారు. కానీ నాకు ఆ టెంపుల్లో జరిగిన సిచ్యువేషనే గుర్తు తెచ్చుకుంటూ స్వామివారు నాతో ఇలా అన్నారేమో, నన్ను ధైర్యంగా ఉండమని అన్నారేమో అని అనుకుంటున్నాను. ఆ రోజు అయిపోయింది. అదే రోజు మళ్ళీ సాయంత్రం శివాలయానికి వెళ్ళాను. మొన్న వే వెయ్యి స్తంభాల టెంపుల్కి వెళ్ళాము దీపాలు వెలిగించుకోవడానికి. అక్కడ కూడా ఫుల్ రష్, ఫుల్ రష్, అసలు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ లేకుండా ఉండే. కానీ నా నేను అనుకున్నది ఏంటంటే అక్కడ ఒక చెట్టు ఉంటుంది, అక్కడ ఆ చెట్టు కింద శివలింగం ఉంటుంది, అక్కడ దీపారాధన చేసుకోవాలి అని నేను అనుకున్నా. కానీ అక్కడ అసలు ఒక మనిషిని జరపడానికి కూడా ప్లేస్ లేదు, అంత అంత రష్ ఉండే. మా వారు అక్కడే ఏమున్నది, నీకు ఎక్కడన్నా ప్లేస్ ఉంది కదా, వేరే దగ్గరైనా వెలిగించుకో, ఏ ప్లేస్ అయినా ఏముంది వెళ్దాం పదా అని అన్నారు. సరే వెళ్ళాలని నా వేరే ప్లేస్ అయినా పర్లేదని అనుకున్నా, కానీ అక్కడ నిల్చున్నాను. ఎవరో తెలియదు, ఒక అయ్యగారు వచ్చారు. వచ్చి ఏంటమ్మా ఇంకా నువ్వు ఇక్కడే నిల్చున్నావు, పదా నువ్వు దీపారాధన చేసుకుంటూ పదా, నిన్న నీకెందుకమ్మా నేను చూపిస్తారా, నీకు ఒక ప్లేస్ చూపిస్తారా అనేసి అందరినీ జరగండమ్మా ఈ అమ్మాయి దీపారాధన చేస్తుందంట జరగండి అని. నేను ఎక్కడైతే దీపారాధన చెయ్య చెయ్యాలని అనుకున్నానో అక్కడే నాకు ఆయన ప్లేస్ చూపించారనమాట. నేను సంతోషంగా వెళ్ళాను, అమ్మ హ్యాపీగా ఫీల్ అవ్వకుంటూ వెళ్ళి పూజ చేసుకున్నాను. పూజ అంతా అయిపోయింది. నేను వెనక్కి తిరిగి చూసేసరికి ఆయన లేరు అక్కడ. నాకు అక్కడ టెంపుల్లో కూడా ఆయన ఎక్కడా కనిపించలేదు. ఆయనకు ఒక చిన్న thanks చెప్దామన్నా కూడా నాకు ఆ ఛాన్స్ రాలేదు. అప్పుడు అనిపించింది, ఏంటి అసలు ఆ భగవంతుడే వచ్చి నాకు ఇప్పుడు ప్లేస్ చూపించి దీపారాధన చేసుకునే అవకాశం ఇచ్చిండా. మార్నింగ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కానీ, ఇప్పుడు కానీ శివాలయంలో కానీ ఈ రెండు ఎక్స్పీరియన్స్, ఇద్దరూ ఏం బాధపడకు నీకు మంచి జరుగుతుంది అనే ధైర్యాన్ని నాకు కల్పించారా అని అయితే నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. చాలా ఎమోషన్ కూడా అయ్యాను. నిజమే కదా, భగవంతుడు ఎప్పుడూ మనం కష్టాల్లో ఉన్న ఒక సహాయం అయితే చేస్తాడు. నేనైతే అది చాలా గట్టిగా నమ్ముతాను. ఆయన డైరెక్ట్గా రాకుండా రాడు కావచ్చు, కానీ మనతో ఎప్పుడు ఉంటాడు. అందుకే నేను ఎప్పుడు భగవంతుని గట్టిగా నమ్మడానికి కారణం అదే. నాకు ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా చాలా ఎదురయ్యాయి. ఎప్పుడు ఇది కష్టం ఉంది అన్నప్పుడు ఎప్పుడు ఆయన ఒక చెయ్యి అందిస్తూనే ఉంటాడు. నా లైఫ్ అయితే ఇలా ముందుగా ఎప్పుడు ఆయన ధైర్యంతో, ఆయన ఉన్నాడన్న నమ్మకంతో అయితే ముందుకు నడుస్తూనే ఉంది.
ఈ ఎక్స్పీరియన్స్ మీ అందరితో షేర్ చేసుకోవడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. అంతే, దేనికి దయ ఆధైర్యపడకుండా స్వామివారిని నమ్ముకుంటే అంతా మంచి జరుగుతుంది. ఇది ఒక్కటే అందరం అందరం గ్రహించుకోవాలి. పూజలు చేస్తే లాభం ఏంటి అని చాలామంది అంటారు. లాభం అనేది ఏదో కోట్లల్లో ఉండదు, ఇదే స్వామివారు అందించే చిన్న సాయం.